నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ల్యాండ్స్ రెండు చేసే వాళ్ళకి క్లారిటీ ఇచ్చారు.
నాకు చిన్న
రైతు ఎన్ని లక్షల ఆదాయం ఉన్నా కానీ నాకు ఇంత ఆదాయం ఉంది, నా పిల్లవాడు బయటికి పోవడానికి ఇంత ఆదాయం ఉంది కాబట్టి నేను ఎడ్యుకేషన్ లోన్ ఇస్తే నేను కట్టుకోవడానికి అవకాశం ఉందని రిటర్న్ చేస్తాను. అటువంటి వాళ్ళకి ఇబ్బంది లేదు.
Thank you sir. ఫ్యామిలీలో భార్యాభర్తలు ఉన్నా కూడా క్లియర్ సార్, క్లియర్. 5 నుండి 10 ఎకరాలు తప్పకుండా వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఎట్టున్నా కూడా కుటుంబానికి 10 ఎకరాలు వర్తించేటట్టుగా అవకాశం కల్పించాలని నేను హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను సార్.
గారు.
క్రోడీకరించి శాసనసభలో చర్చకు పెట్టి మీ అందరి అభిప్రాయాలపైన అంతిమంగా శాసనసభ్యులు అంటే సభలో ఉన్నటువంటి అధికార పార్టీ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన శాసనసభ్యులే కాకుండా సభలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల శాసనసభ్యుల వారి చర్చల ద్వారా వారి అభిప్రాయాల ద్వారా అంతిమంగా దీని మీద ఒక నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఇప్పటివరకు ఎంతో ఓపికతో మీ అందరి అభిప్రాయాల్ని ఈ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతు భరోసా కార్యక్రమాన్ని అర్హులైన రైతులకు మాత్రమే అందజేయాలి. అభిప్రాయాలు వారి నుండి తీసుకొని వాటిని మరి క్రోడీకరించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ రైతు భరోసా వేదికలను ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసి మరి ఉమ్మడి జిల్లా పరంగా ఈ కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి గతంలో గత ప్రభుత్వం రైతు బంధు అనే పేరిట ఇచ్చినప్పుడు ఆ రోజు రైతు బంధు ప్రకటించే రోజు నేను ముఖ్యమంత్రి గారి ఛాంబర్లోనే ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన అందరి అభిప్రాయాలు అడుగుతూ నన్ను కూడా అడిగారు. అడిగినప్పుడు నేను ఒకటే మాట చెప్పా, అందరికీ ఇవ్వడం కంటే మీరు ఒక కటాఫ్ ఎకరాలు ఇన్ని 10 ఎకరాల ఇన్ని ఎకరాల అని పెట్టుకొని ఇస్తే బాగుంటుందన్న, అందరికీ ఇస్తే మాత్రం దానికి విలువ ఉండదు. పెద్ద పెద్ద రైతులు అంటే చాలా భూస్వాములు అటువంటి వాళ్ళకి లక్షల రూపాయలు పోతాయి, చిన్న సన్నకారు రైతులకు మాత్రం కొద్ది అమౌంట్ వస్తుందని చెప్పితే అప్పుడు ఆయన ఏమన్నారంటే వాళ్ళు ఒక 10-20% ఉంటారు.